అయోధ్యలో బాలరాముని ప్రాణప్రతిష్టను పురస్కరించుకుని Jagtial జిల్లా కేంద్రంలోని ఎడ్లంగడి రామాలయంలో భక్తులచే శ్రీరామనామ సంకీర్తన భజనలు నృత్యాలు నిర్వహించారు. ఈ సందర్భంగా భక్తులు విశేష సంఖ్యలో పాల్గొన్నారు. ఆలయాన్ని సర్వాంగ సుందరంగా అలంకరించారు. విచ్చేసిన భక్తులకు తీర్థప్రసాద వితరణ కార్యక్రమాన్ని చేపట్టారు.
विद्यावान गुणी अति सुनिवे को रसिया। राम लखन राम लक्ष्मण जानकी जय बोलो हनुमान। श्री रघुवीर रघुपति किन्हीं बहुत बड़ाई, कुबेर दिगपाल जहाते। ए तुम उपकार प्रभ मुद्रिका मेरी मुख माही, दुर्गम काज जगत के तेजे। राम लक्ष्मण जानकी जय बोलो हनुमान की। राम लक्ष्मण जानकी जय बोलो हनुमान की। राम दुआरे तुम रखवारे, आपन तेज संहारो आपै। भूत पिशाच निकट संकट से हनुमान छुड़ावई। मन चारों युग परताप तुम्हारा। हनुमान की। राम लक्ष्मण जानकी जय बोलो हनुमान की। अष्ट सिद्धि नवनिधि के दाता असवर दीन। राम रसायन तुम्हारे पास, और देवता चित्तन धरई।
ఆ భగవంతుని కార్యంలో అందరము మమేకమై ఉంటాము. ప్రత్యేకించి మీరు మీ మీ గోత్రనామాలతో అర్చన చేయకండి. లోకక్షేమార్థం, లోక కళ్యాణార్థం, రాజా రాష్ట్రాభివృద్ధ్యర్థం, దేశ సౌభాగ్య సిద్ధ్యర్థం, రామరాజ్య స్థాపనా సిద్ధ్యర్థం, సర్వారీష్ట శాంత్యర్థం, లోకములో సమస్త ప్రాణకోటి సుభిక్షంగా ఉండాలని జరుగుతున్నటువంటి మహోన్నతమైనటువంటి కార్యక్రమం. సనాతన సంప్రదాయానికి చెందినటువంటి హైందవ దేశంగా పరిడవిల్లేటువంటి శుభతరుణంలో మనమంతా కూడా ముందున్నాం. ఇదంతా కూడా పూర్తి స్థాయిగా భారతదేశం ఒకటే హైందవ దేశంగా ఈ ప్రపంచ దేశంలో విరాజిల్లుతున్నది. దానికి తార్కాణమే శ్రీరామచంద్ర స్వామి యొక్క ప్రతిష్టా మహోత్సవం. భవ్యమైనటువంటి దేవాలయంలో సుందరమైనటువంటి శ్రీరామచంద్ర స్వామి సుందరంగా అత్యంత వైభవోపేతంగా ఈరోజు ప్రతిష్ఠించుకోబడుతున్నాడు. ఆ స్వామిని దర్శించుకోవటానికి మన దేవాలయం నుంచి ఏప్రిల్ మే మాసంలో సుమారుగా అటు ఇటుగా ఇక్కడ నుంచి యాత్ర కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. చాలా అత్యంత దూరమైనటువంటి ప్రదేశం కాబట్టి దంపతి సమేతంగా వచ్చేటువంటి ప్రయత్నం చేసినటువంటి వాళ్ళకి అవకాశం, ఒకరికి ఒకరు తోడు. సీతారాములాగా మీరు కూడా ఆ సీతారాములని దర్శించుకోవడానికి మీరంతా విచ్చేసి స్వామి కృపకు పాత్రలవుతారని ఆశిస్తున్నాం. జై శ్రీరామ్.
గణపతి జయ జయ హర గజముఖ గణపతి జయ జయ హర గజముఖ గణపతి.
కిన్న
హర గజముఖ వినాయక మణిమయ భూషిత గణపతి జయ జయ హర గజముఖ వినాయక మణిమయ భూషిత గణపతి శూలముఖ వందిత దేవర గణపతి గణపతి కౌముఖం ప్రసన్నవద.
రామ.